Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. ఈరోజు రెసిపీ వచ్చేసి అందరికీ ఇష్టమైన ఫిష్ ఫ్రై అండి. ఏ ఫిష్ తోటైనా ఈ విధంగా ఫిష్ ఫ్రై చేశారంటే చాలా క్రిస్పీగా చాలా రుచిగా వచ్చేస్తుందండి. చేయటం కూడా చాలా సులభం అండి. ఇంకెందుకు ఆలస్యం, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోయి ఈ ఎమ్మీ ఎమ్మీగా ఉండే ఫిష్ ఫ్రైని చూసేద్దాం. ముందుగా ఒక ప్లేట్లో ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. కారం మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ 2 టీ స్పూన్స్ వరకు కారం తీసుకున్నానండి. ధనియాల పౌడర్ 1 టీ స్పూన్, గరం మసాలా పౌడర్ 1 tea spoon వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా, ఒక అరచెక్క నిమ్మకాయ తీసుకొని ఈ విధంగా ఇవన్నిటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఒక 2 టీ స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఇవన్నీ చక్కగా కలిసిపోయాయి కదా. ముందుగానే ఫిష్ని బాగా క్లీన్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా మసాలాను ఈ చేప ముక్కలకు బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఈ విధంగా ఎంత బాగా మసాలా పట్టిస్తారో అంత రుచిగా ఉంటుంది. ఇది ఒక గంట పాటు మ్యారినేట్ చేసేసుకోవాలండి. ఈ విధంగానే అన్ని ముక్కలకు చక్కగా ఈ పేస్ట్ అంతా అప్లై చేసేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఒక గంట తర్వాత ఈ ముక్కల్ని ఫ్రై చేసేద్దాము. ముందుగా ఒక మందపాటి కడాయిని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. కడాయి కానీ అలాగే పెనం కానీ ఉంటే ఈ విధంగా ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది. ఫిష్ ఫ్రైకి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. నేను ఇక్కడ షాలో ఫ్రై లాగా చేస్తున్నానండి. ముందుగా ఆయిల్ బాగా హీట్ అయ్యాకని ఈ చేప ముక్కల్ని ఇందులో వేసేసుకొని చక్కగా ఒక 5 నిమిషాలు ఫ్రై అయిపోయాక మరోవైపు టర్న్ చేసేసుకోవాలి. అంతవరకు ఈ చేప ముక్కల్ని కదపకూడదండి అస్సలు. అప్పుడు చక్కగా మసాలా అంతా ఈ ముక్కలకు బాగా పడుతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత చక్కగా టర్న్ చేసేసుకోండి. మరొక 5 నిమిషాలు కూడా అలాగే ఫ్రై చేసేసుకున్నారంటే క్రిస్పీ క్రిస్పీగా ఉండే ఫిష్ ఫ్రై రెడీ అండి. ఈ చేప ముక్కలు వేంపేటప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే లోపటి వరకు ఫ్రై అయిపోయి చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేసేసుకున్నారంటే ఎమ్మీ ఎమ్మీగా ఉండే ఫిష్ ఫ్రై రెడీ అండి. ఇలాగే అన్నీ ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోండి. మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాక కాస్త కొత్తిమీర వేసేసుకొని ఒక నిమ్మ చెక్కతో డెకరేట్ చేసేసారంటే ఎమ్మీ ఎమ్మీ ఉండే ఫిష్ ఫ్రై రెడీ అండి. ఈ విధంగా ట్రై చేసి మీ విలువైన కామెంట్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you for watching. Bye everyone.